నమస్తే అండి. మన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల కథల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? కనకలత బారువా. కేవలం పదిహేడేళ్ల వయసులోనే మన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అస్సాంకి చెందిన అమ్మాయి. పంతొమ్మిది వందల నలభై రెండులో భారతదేశం అంతా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొంటుండగా అస్సాం రాష్ట్రంలోని గువాహతి దగ్గరలో ఉన్న గోపూర్ అనే గ్రామానికి చెందిన కనకలత బారువా పదిహేడేళ్ల అమ్మాయి దేశభక్తితో రగిలిపోయింది. అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ మీద మన జెండా ఎగిరవేయాలి అనే ఒక ఉద్యమంలో పాల్గొనాలని తను నిర్ణయించుకుంది. తన గ్రామ యువతులతో కలిసి వందే మాతరం అనే నినాదంతో మన జెండాని చేత పట్టుకుని బ్రిటిష్ ఆక్రమణలో ఉన్న పోలీస్ స్టేషన్ మీద జెండా ఎగరవేయాలి అనే లక్ష్యంతో తను ముందుకు సాగింది. అక్కడ బ్రిటిష్ ఆఫీసర్స్ తనని చూసి హెచ్చరించారు, వెంటనే ఆగిపోవాలి, లేకపోతే కాల్చేస్తామని. కానీ కనకలత బారువా అస్సలు భయపడలేదు, అలాగే ముందుకు నడిచింది. దాంతో బ్రిటిష్ అధికారులు ఆమెని షూట్ చేశారు. తను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. కానీ తుది శ్వాసలో కూడా జెండాని నేలకి తాకనివ్వలేదు. మన స్వాతంత్రం వెనుక ఇలాంటి మనకు తెలియని ఎంతోమంది వీరవనితల, వీరుల గాథలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి తెలియజేయాలి. మన జెండా వెనుక ఎంతో రక్తం ఉంది. ఇలాంటి కథలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.